ఏపీ వర్కింగ్ జర్నలిస్టుల ఫెడరేషన్ ఏపీ బ్రాడ్కాస్ట్ జర్నలిస్టుల అసోసియేషన్ ఏపీ స్మాల్ అండ్ మీడియం న్యూస్ పేపర్స్ అసోసియేషన్ల ఆధ్వర్యంలో అక్టోబర్ ఆరున విజయదశమి పర్వదిన వేడుకలను అత్యంత ఘనంగా నిర్వహించబోతున్నట్లు జాతీయ జర్నలిస్టుల సంఘం కార్యదర్శి డట్ల శ్రీనిబాబు నగర అధ్యక్షుడు పి నారాయణ్ తెలిపారు అక్కయ్యపాలెం వద్ద మూడు యూనియన్ల కార్యవర్గాల సమావేశం నిర్వహించారు ఈ సందర్భంగా దసరా ఏర్పాట్లపై వీరంతా చర్చించారు అనంతరం ఇందుకు సంబంధించిన వివరాలను శ్రీనుబాబు నారాయణులు వెల్లడించారు ఆరవ తేదీన ఉదయం అల్పాహారంతో దసరా సంబరాలు ప్రారంభమవుతాయన్నారు అనంతరం నగరానికి చెందిన వివిధ సంస్థల కళాకారులతో ప్రత్యేక సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు జర్నలిస్టులు వారి కుటుంబ సభ్యుల కోసం లక్ ను చేశామన్నారు అనంతరం విందు భోజనంతో పాటు మిఠాయిల పంపిణీ కార్యక్రమాన్ని కూడా నిర్వహిస్తున్నామన్నారు ప్రతి ఏటా మాదిరిగానే ఈ ఏడాది కూడా జర్నలిస్టులు వారి కుటుంబ సభ్యులు దసరా సంబరాల్లో పాల్గొని జయప్రదం చేయాలని వీరు కోరారు ఈ సమావేశంలో బ్రాడ్కాస్ట్ అసోసియేషన్ అధ్యక్ష కార్యదర్శులు ఈరోతి ఈశ్వరరావు మదన్ ఫెడరేషన్ డిప్యూటీ జనరల్ సెక్రటరీ ఏ సాంబశివరావు ఆర్గనైజింగ్ సెక్రటరీ డి రవికుమార్ పితాని ప్రసాద్ స్మాల్ అండ్ మీడియం న్యూస్ పేపర్స్ అసోసియేషన్ అధ్యక్ష కార్యదర్శులు జగన్మోహన్ శ్రీనివాసరావుతో పాటు ఆయా కార్యవర్గాల ప్రతినిధులు పాల్గొన్నారు నమస్కారం ఏపీ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ ఏపీ బ్రాడ్కాస్ట్ జర్నలిస్ట్ అసోసియేషన్ ఏపీ స్మాల్ అండ్ మీడియం న్యూస్ పేపర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఈరోజు మా కార్యవర్గాల సమావేశం నిర్వహించాం ఇందులో ప్రధానంగా మా నగర అధ్యక్షులు నారాయణ గారి నేతృత్వంలో జరిగిన ఈ సమావేశంలో విజయదశం దేశం పర్వదినాన్ని పురస్కరించుకొని ఈ నెల ఆరున దసరా సంబరాలను అత్యంత ఘనంగా నిర్వహించడం ప్రతి ఏటా మాదిరిగానే ఈ ఏడాది కూడా అత్యంత సాంప్రదాయబద్ధంగా ఈ ఉత్సవాలు నిర్వహించాలని మరి కార్యవర్గాలన్నీ కూడా నిర్ణయించడం జరిగింది ఆ రోజు ఉదయం అల్పాహారంతో ఈ సమావేశం ప్రారంభమవుతాయి తర్వాత అత్యంత చూడ చక్కటైన మంచి మంచి మన సాంస్కృతికాలను ప్రతిబింబించే విధంగా క్లాసికల్ డ్యాన్స్తో పాటు ఇతర సాంస్కృతిక కార్యక్రమాలు ఉంటాయి అలాగే హాజరైన వారందరికీ కూడా జర్నలిస్టు వారి కుటుంబ సభ్యులకు లెక్కీ డిప్ తీయడం జరుగుతుంది మరి అనంతరం కూడా హిందు భోజనం కూడా ఏర్పాటు చేయడం జరిగింది ఆ తర్వాత అందరికీ మిఠాయిలు పంపిణీ చేసి ఈ కార్యక్రమాన్ని సాయంత్రం వరకు కూడా కన్నుల బండాగా జరిపించి ముగిచ్చునున్నాం కాబట్టి అందరూ కూడా జర్నలిస్టులు అందరూ వారి కుటుంబ సభ్యులతో హాజరై మరి కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని ప్రతి ఏటా కూడా జర్నలిస్టులు సంబంధించి ఫెడరేషన్ ఆధ్వర్యంలో ఉగాది విజయదశమి అదేవిధంగా వినాయక చవితికి సందర్భంగా ప్రతికూల పంపిణీ మొక్కలు ఇవన్నీ కూడా వ్రతకల్ప పుస్తకాలు ఇష్యూ చేస్తున్నాం ఈసారి కూడా జర్నలిస్టులు అందరూ వారి ఏవైతే ఉన్నాయో ప్రభుత్వ పరంగా సంక్రమించే వారి హక్కుల కోసం మా ప్రయత్నం మేము చేస్తూనే ఉన్నాం ఆ ప్రయత్నాలతో పాటు ఇలాంటివి పండుగలు కూడా నిర్వహిస్తూనే ఉన్నాం కాబట్టి కార్యక్రమాలు జయప్రదం చేసిన ఆయా మా కార్యవర్గాలందరికీ కూడా పేరు పేరున ప్రత్యేకంగా అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అదేవిధంగా ఈరోజు సాయిరామ్ పార్లర్ గ్రూప్ అధినేత తాళూరు సత్యనారాయణ గారు ఇటీవల మృతి చెందారు అలాగే ఫెడరేషన్ కార్యదర్శి జి శ్రీనివాసరావు గారు వారి తండ్రి అప్పారావు గారు కూడా ఇటీవల మృతి చెందారు అలాగే ఆంధ్రప్రభు సర్క్యులేషన్ ఆఫీసర్ రావు గారు కూడా ఇటీవల మృతి చెందారు వారి ముగ్గురికి కూడా మా కార్యవర్గాలు అన్నింటి నేపథ్యంలో సంతాపం ప్రకటించి ఘనంగా నివాళులు అర్పించాం వారి కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతిని కూడా తెలియజేయడం జరిగింది ఫెడరేషన్ ఏపీ స్మాల్ అండ్ మీడియం న్యూస్ పేపర్స్ వచ్చే సంయుక్తంగా ప్రతి ఏటా మాదిరిగానే ఈ ఏడాది కూడా అక్టోబర్ ఆరు దసరా ఉత్సవాలు మనం నిర్వహిస్తున్నాం ఇందుకు సంబంధించి అల్లూరి సీతారామరాజు భవనం డాబా గార్డెన్స్లో ఈ కార్యక్రమాన్ని ఉదయం తొమ్మిది గంటల నుంచి భారీగా నిర్వహిస్తాం ప్రింట్ మరియు ఎలక్ట్రానిక్ మీడియా అదేవిధంగా ఇతర మీడియా వాళ్ళంతా కూడా ఈ కార్యక్రమాల్లో కుటుంబాలతో సహా పాల్గొని ఈ దసరా సంబరాన్ని విజయవంతం చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తుంది